నేను మల్లేష్ తల్లిదండ్రులకి భరోసా ఇవ్వడానికి, ధైర్యంగా ఉండడానికి జరుగుతున్న సమావేశం కనుక తప్పకుండా పాల్గొనాలని వచ్చాను. మత దురహంకార హత్యలు కావచ్చు, లేదా కుల దురహంకార హత్యలు కావచ్చు, పెరగడానికి కారణాలు మనందరికీ ఏకాభిప్రాయం ఉంది. పరిష్కారాల పట్ల మనం ఇంకా కొంచెం లోతుగా ఒకటికి రెండు సార్లు కూర్చొని అయినా సరే చర్చించుకొని ఒక అభిప్రాయానికి, ఒక వేదిక మీదకి రావాల్సిన అవసరం ఉందని నేను అనుకుంటున్నాను. సాధారణంగా ఇప్పుడు సమాజంలో కృషి ఎవరికి వాళ్ళుగా వాళ్ళకు తోచిన పరిష్కారాలు ప్రకటిస్తూ విడివిడిగా జరుగుతున్న కృషి ఉంది. కానీ దాని గొంతు చాలా బలహీనంగా ఉంది. ఆ పరిష్కారాల మంచి చెడ్లను కూడా అందరం సమీక్షించగలిగిన పరిస్థితి లేదు. ఎందుకంటే ఎవరు నమ్మిన దాన్ని వాళ్ళు గట్టిగా వాళ్ళు ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నారు. వచ్చిన అనుభవాల నుంచి ఏమైనా నేర్చుకుంటున్నామా, లేదా అందరం కలిసి ఒకే గొంతుగా మారడానికి ఏమైనా ప్రయత్నాలు చేస్తున్నామా అనేది అయితే చాలా తక్కువ కనపడుతున్నది. మేము తెలంగాణ పీపుల్స్ జేఏసీ ఏర్పాటు చేసినప్పుడు ఇదే ఉద్దేశంతో ఏర్పాటు చేసాం. అందరం మాట్లాడుతున్నాం కానీ విడివిడిగా మాట్లాడుతున్నాము, ప్రతి విషయం కూడా మాట్లాడుతున్నాం కానీ చాలా బలహీనంగా మాట్లాడుతున్నాము. దీన్ని ఏమైనా ఒక బలమైన గొంతుగా మార్చడానికి అవకాశం ఉందా అనే దాంతోనే టీపీజేఏసీ ఏర్పడింది. అందుకని నేను ఈ కుల దురహంకార హత్యల విషయంలో రెండు లెవెల్స్లో పని జరగాలనేది నా ప్రతిపాదన. ఒకటి, ఉన్న చట్టాలు వాటికి ఉండే పరిమితులను దృష్టిలో పెట్టుకొని, లేదా రాజ్య వ్యవస్థలో ఆ చట్టాలను అమలు చేయకుండా ఉండే శక్తుల యొక్క బలాన్ని దృష్టిలో పెట్టుకొని, చట్టపరంగా కోర్టుల పరంగా ఉన్న అవకాశాలను ఏం వాడుకుంటాము, దానికి ఒక సీరియస్గా పనిచేయడం, ఈ కుటుంబం కోసమే కాదు మిగతా మొత్తం ఇట్లాంటి బాధిత కుటుంబాలన్నిటి కోసం పనిచేయడం అనేటువంటిది ఒక అవసరం. ఇది కన్సిస్టెంట్గా పనిచేయడానికి ఒక టీం అవసరం అవుతుంది. ఆ టీంని ఎట్లా ఏర్పాటు చేసుకుంటాము, మన కామన్గా ప్రయాణాలు చేయాల్సిన అవసరం ఉంటుంది, కోర్టుతో లాయర్లతో ఫీజులు లేకుండా పనిచేయడానికి మాట్లాడుకోవాల్సి ఉంటుంది. ఇవన్నీ కూడా చాలా అవసరమైన పనులే కనుక మనం ఆ టీంని ఎట్లా ఏర్పాటు చేసుకుంటాం అనేది కొంత కీన్గా ఆలోచించి అటువంటి టీం ఒకదాన్ని ఏర్పాటు చేసుకోవాలి. చట్టపరంగా ఇటువంటి బాధిత కుటుంబాలకి న్యాయం జరిగేటట్లు ఏం చేయగలుగుతాం. రెండోది అన్నిటికంటే ముఖ్యమైనది సమాజపరంగా మనం ఏం చేస్తాం. నేనేమనుకుంటున్నా అంటే, నేను పీడిఎస్ నుంచి వచ్చాను.
నేను నిజామాబాద్ జిల్లాలో ఒక కమ్యూనిస్ట్ కుటుంబంలో పుట్టాను. నేను కులాంతర వివాహం చేసుకున్నాను. ఒక బలమైన విద్యార్థి ఉద్యమాలు ఉన్నప్పుడు వందలాది కులాంతర వివాహాలు జరిగినాయి. ఒక టెన్ పర్సెంట్ ఏమైనా ఫెయిల్ అయినాయేమో కానీ నైంటీ పర్సెంట్ సక్సెస్ఫుల్గా నడుస్తున్నాయి. వాళ్ళు కూడా మళ్ళీ వాళ్ళ పిల్లల్ని పెళ్ళిళ్ళు చేసుకునే దగ్గరకు వచ్చారు. అక్కడ కూడా సమస్యలు కొన్ని ఉన్నాయి. కులాంతర వివాహం చేసుకున్న తర్వాత పిల్లల పెళ్ళిళ్ళు ఎట్లా చేయాలనే దగ్గర సమస్యలు ఉన్నాయి. కానీ మొత్తం మీద ఒక సామాజిక భద్రతగా ఆ రోజు సంస్థలు, పార్టీలు నిలబడినాయి వాళ్ళకి, కులాంతర వివాహాలు చేసుకున్న వాళ్ళకి. ఇవాళ ఆ కల్చర్ బాగా తగ్గిపోయింది. ఒంటరి వ్యక్తులుగా ప్రేమ వివాహము, కులాంతర వివాహం చేసుకున్నప్పుడు రెండు రకాల సమస్యలను వాళ్ళు ఎదుర్కొంటున్నట్టు మనం చూస్తున్నాము. ఒకటి భద్రత లేకపోవడం, రెండోది వాళ్ళ ఉనికిలో ఉండడానికి కావలసిన చదువు కానీ, ఉద్యోగం కానీ, ఆర్థిక స్తోమత కానీ లేకపోవడం. ఇటువంటి రెండు సందర్భాల్లోనూ కూడా వాళ్ళ మధ్య వాళ్ళు ఘర్షణ పడి కానీ లేదా చాలా వనరబుల్గా ఆ కుటుంబాలు ఉంటున్నాయి కూడా చూస్తున్నాం. ఈవెన్ కులాంతర వివాహం చేసుకున్న తర్వాత కూడా ఒక సపోర్ట్ సిస్టమ్ ఏమీ లేకపోవడం వల్ల వాళ్ళు ఇబ్బంది పడుతున్నాయి కూడా చూస్తున్నాం. కాబట్టి సామాజిక సంస్థలుగా, రాజకీయ సంస్థలుగా మనం అటువంటి ప్లాట్ఫామ్ని ఏమైనా ఒక దాన్ని అందరం కలిసి క్రియేట్ చేయగలుగుతామా? ఒక ప్రత్యామ్నాయ సంస్కృతిని ప్రమోట్ చేయడంలో భాగంగా ఒక హైందవ రాజకీయాలు కావచ్చు, లేదా మతతత్వ రాజకీయాలు, ఇది ఏ మతమైనా కావచ్చు, వాటి నుంచి ఒక ప్రజాస్వామిక సంబంధాల వైపు లేదా ఒక ప్రేమ సంబంధాల వైపు తీసుకెళ్ళడానికి ఒక సామాజిక సాంస్కృతిక వేదికని మనం ఫ్లోట్ చేయగలుగుతాం. నాకు తెలిసి తెలంగాణలో ప్రొఫెసర్ కోదండరామ్ గారి చైర్మన్గా ఈ మధ్య ఒక సామాజిక సాంస్కృతిక సంస్థను ఏదో ఏర్పాటు చేసి దాన్ని ఓ జీవో కూడా తెచ్చారు. చాలామంది కవులు, రచయితలు, కళాకారులు, వివిధ కులాలకు సంబంధించిన వాళ్ళు దాంట్లో భాగంగా ఉన్నారు. ఆ వేదిక మా అసలు విధి విధానాలు ఏంటి, అది ఏం చేస్తుంది అనేది నాకు స్పష్టత లేదు. కానీ ఇవన్నీ ఒక సాంస్కృతిక ఆధిపత్యంలో నుంచి జరుగుతున్న ఒకవేళ దురహంకార హత్యలు అనుకుంటే ఇటువంటి వేదికలు వేగంగా స్పందించాలి, ప్రభుత్వం మీద ఒత్తిడి చేయాలి, అటువంటి వాళ్ళకి శిక్షలు పడేటట్టు చేయాలి, బాధిత కుటుంబాలకు అండగా నిలబడాలి. చాలామంది చేరారు, మన సామాజిక మిత్రులే చాలామంది ఇప్పుడు ఆ జీవోలో ప్రకారం కమిటీలో ఉన్నారు. వాళ్ళందరూ ఇటువంటి వాటి పట్ల ఏం స్పందిస్తారు అనేది ఒకటి వాళ్ళని కూడా అడగాలి. రెండవది, ఒక సామాజిక వేదికగా మనం అందరం కలిసి ఒక భరోసా ఇచ్చేటువంటిది. ఇందాక వాహిద్ భాయ్ ఏదైతే ప్రతిపాదనలు కొన్ని చేశాడో, ఒకటి చట్టం కోసం ప్రయత్నం చేయడం, దాంతోపాటు ఆ చట్టం వచ్చే లోపు కూడా మేము మీకు భరోసాగా ఉంటాం, ఇట్లాంటి జరగకుండా చూడడానికి ముందు జరిగి ఇబ్బంది పడిన వాళ్ళకి అండగా ఉంటాము అనేటువంటిది మనం ఒక భరోసా ఇచ్చే ప్లాట్ఫామ్గా మారాల్సిన అవసరం ఉందని నేను అనుకుంటున్నాను. ఈ మీటింగ్ ఇక్కడితో ముగియకూడదని యూనివర్సిటీ ప్రొఫెసర్స్ చొరవ చేసి ఈ మీటింగ్ పెట్టినందుకు వాళ్ళని అభినందిస్తూనే దీన్ని మరింత ముందుకు తీసుకువెళ్ళడానికి దీన్ని మరింత ముందుకు తీసుకువెళ్ళడానికి కన్సిస్టెంట్గా ఎవరో ఒకళ్ళు బాధ్యత తీసుకొని ఒక రెండు మూడు మీటింగులు అయినా చేసి ఇంటర్నల్గా ఒక వేదికని ఏర్పాటు చేయడానికి లేదా చట్టపరంగా పనిచేయడానికి ఒక టీంని ఏర్పాటు చేయడానికి కూడా పనిచేయాలని, మల్లేష్ కుటుంబానికే కాకుండా మన దగ్గర ఎంతమంది లిస్ట్ ఉంటే ఆ కుటుంబాలతో అవసరమైతే ఒక మీటింగ్ పెట్టి వాళ్ళని పిలిచి మాట్లాడి ధైర్యం చెప్పి మీకు మేము ఉన్నామనే భరోసా ఇచ్చి అటు అందరినీ మనం ఒక కాన్ఫిడెన్స్లోకి తీసుకొని ముందుకు తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేస్తే బాగుంటుందని రైతు స్వరాజ్య వేదికగా టీపీజేఏసీగా ఈ కృషిలో మేము భాగస్వాములం అవుతామని తెలియజేస్తూ ముగిస్తున్నాం.